హలో అండి. హాయ్. నమస్తే. Welcome back. So, ఇవాళ వచ్చేసి బ్యూటిఫుల్ డోలా సిల్క్ సారీస్ 2 కట్ పీస్ సారీస్ అండి ఇవి. పళ్ళు, బ్లౌజు ఉండవు. సో, గ్యారంటీ ఉండదు. ఓన్లీ శారీయేనండి. 6 మీటర్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. సో, రెండు ముక్కలు వస్తాయి. 4 + 2 6 మీటర్. నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. అండ్ ఇవి వచ్చేసి మనకి ఇది ఒక ముక్క అండి. ఇది 2 మీటర్ పీస్ అనమాట. 2 రావచ్చు, 2.5 రావచ్చు. సో చాలా బాగుంటాయి. అండ్ 6 మీటర్ అయితే కంపల్సరీ శారీ వస్తుంది. ఇలా మనకి రెండు జాయింట్ అది సో ఇలా మనకి ఇదొక పీస్, ఇదొక పీస్ మీరు జాయింట్ చేసుకోవాల్సి వస్తుందండి. చాలా బాగుంటాయి. శారీ క్వాలిటీ కూడా సూపర్ ఉంటుందండి. మంచి డోలా సిల్క్ బాందిని ప్యాటర్న్ అనమాట. సో ఇందులో మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. నేను ప్రతి ఒక్కటి చెప్తానండి. అండ్ వీటి ప్రైస్ డీటెయిల్స్ వచ్చేసి 350 రూపీస్ అండి, 350 రూపాయలు. సో షిప్పింగ్ కాస్ట్ అనేది అడిషనల్గా ఉంటుందండి. సింగిల్ శారీ తీసుకుంటే 60 రూపీస్, 2 శారీస్ తీసుకుంటే 90 రూపీస్. అదే మీరు 3 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో అయితే ప్రొవైడ్ చేస్తాము. 3 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కంపల్సరీ ఇస్తామండి. సో ఇది మీకు మంచి ఆఫర్, అస్సలు మిస్ చేసుకోవద్దు. సింగిల్ 2 శారీస్ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుందండి. ఎంత బాగున్నాయో కదా శారీస్ వచ్చేసి, excellent colour combinations. So next one వచ్చేసి సీక్వెన్స్ ప్యాటర్న్ అండి. పర్పుల్ కలర్లో మనకి సీక్వెన్స్ వస్తుంది. ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ బార్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. సో కాస్ట్ కూడా very very reasonable, 350 rupees 2 cut piece sari. Minimum 3 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఒక డిజిటల్ ప్రింట్ శారీ అండి. సో ఈ విధంగా వస్తుందండి. అండ్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంది. సో ఇది వచ్చేసి మనకి మంచి మెజంతా పింక్ కలర్ అండి. ఎంత బాగుందో చూసారా, ఫ్లోరల్ ఫ్లవర్ డిజైన్తో. అండ్ ఇది వచ్చేసి బార్డర్ పార్ట్. నెక్స్ట్ వన్ ఇది కూడా సూపర్ ఎక్సలెంట్గా ఉంటుంది. అసలు మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. పర్పుల్ కలర్ శారీ అనమాట. ఇవన్నీ రెండు ముక్కలు, మళ్ళీ ఫుల్ శారీ అని మాత్రం తీసుకోవద్దు. అండ్ ఇది వచ్చేసి మనకి వర్లీ ఆర్ట్ డిజైన్. సో ఇది మనకి వర్లీ ఆర్ట్ డిజైన్ అండి. ఆల్రెడీ మనందరికీ తెలిసిన డిజైనే ఇది. సో కాస్ట్ అయితే ఓన్లీ 350 రూపీస్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి yellow with sea green colour combination, yellow with sea green colour combination. Next one maroonish pink colour combination అండి. ఈ విధంగా మనకి బార్డర్ అయితే వస్తుంది, వీవింగ్ బార్డర్. మొత్తం సారీ అంతా కూడా బూటీస్ వీవింగ్ అయితే వస్తుందండి. అండ్ ఇది మనకి మంచిగా black and white sari. So black and white sari ఇది వచ్చేసి మనకి బార్డర్ పార్ట్ అండి. చాలా బ్యూటిఫుల్ ఉంటాయి సారీస్ అన్నీ కూడా.
And this one purple with green colour combination అండి. Purple with green colour combination. ఇది గ్యాప్ బోర్డర్ స్టైల్ వస్తుంది. ఇలా మనకి శారీ చూసారు కదా, ఇలా ఫ్లవర్ ప్రింట్లో చాలా బాగుందండి. సో ఓన్లీ రూపీస్ 350 అండి, 350 రూపాయలు. అండ్ ఇది వచ్చేసి మనకి సీక్వెన్స్ బార్డర్లో అయితే వస్తుంది. సో తిరిగేసి ఉందండి శారీ వచ్చేసి మనకి ఈ విధంగా Warli art sequence border super డూపర్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మెజంతా పింక్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ అండి. సో ఈ విధంగా మనకి సీక్వెన్స్ లైన్స్, సీక్వెన్స్ కాదు చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. Parrot design, green colour border, మంచి magenta pink colour. And next one వచ్చేసి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో చాలా బాగుంటుంది. ఇది మనకి 2 types of different border. Costing వచ్చేసి మనకి 350 రూపీస్ అండి. ఇది వచ్చేసి మనకి రాయల్ బ్లూ కలర్. సో ఇది మనకి రాయల్ బ్లూ కలర్లో వస్తుంది. 350 షిప్పింగ్ కాస్ట్. సింగిల్ శారీకి 60 రూపీస్, 2 శారీస్ అయితే 90 రూపీస్, 3 శారీస్ వచ్చేసి 100 రూపీస్ అండి. సో మీరు ఈ వీడియో నుంచి 3 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సో మీరు 1 రూపీ కూడా ఎక్స్ట్రా ఏం పే చేయక్కర్లేదు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బిగ్ బార్డర్స్ అండి. మెయిన్లీ వీటిలలో మనకి బిగ్ బార్డర్స్ అయితే వచ్చాయి. సో ఇది మనకి maroon colour Binny crepe border, Warli art అయితే వస్తుందన్నమాట. చాలా బాగుందండి. And design was too good. And ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్. సో డోలా సిల్క్ సారీస్ చాలా బాగుంటాయండి. సో ఈ విధంగా వస్తుంది మనకి ఫ్లవర్ ప్యాటర్న్లో. And next beautiful design, black and white colour combination. So ఈ విధంగా మనకి వచ్చేస్తుంది అనమాట. అండ్ ఈ సారీస్ అన్నీ కూడా మనకి కట్స్ అంటేనే బ్రాండెడ్స్లో వస్తాయండి. సో చక్కగా తీసుకోవచ్చు. కట్టు కంపల్సరీ ఫ్రిల్స్లోకి వెళ్తుందన్నమాట. సో శారీ మనం కట్టుకొని ఎవరికైనా చెప్పినంత వరకు తెలీదు ఇది కట్ పీస్ శారీ అని చెప్పి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇలా గ్యాప్ బోర్డర్ స్టైల్ వచ్చింది, గ్రీన్ కలర్, ఎంత బ్యూటిఫుల్గా ఉందన్నమాట. నెక్స్ట్ వన్ బ్లూ కలర్ అండి. So blue with pink combination. So దీనికి ఇలా మనకి white and pink colour borders అయితే వచ్చాయి. ఇలా చెక్స్ ప్యాటర్న్ అయితే వస్తుందన్నమాట. 350 రూపీస్ అండి. ఇది కూడా మనకి గ్యాప్ బార్డర్ స్టైల్, వైట్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్. సో చాలా అంటే చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే లేటెస్ట్ కలెక్షన్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. అండ్ ఇది వచ్చేసి మనకి మంచి లావెండర్ షేడ్ అండి. ఎంత బాగుందో light colour combination. So super డూపర్గా ఉందన్నమాట. ఇందులో డార్క్ కలర్ కూడా నేను చూపించానండి. అండ్ సో ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ శారీ. బార్డర్ వచ్చేసి 2 బార్డర్స్ వచ్చాయి. చిన్న వీవింగ్ బార్డర్ వచ్చింది అండ్ ప్రింటెడ్ బార్డర్ అయితే వచ్చింది. మంచిగా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుందన్నమాట. సో గ్రీన్ కలర్ శారీ ఎక్కడైనా చిన్నగా లైట్ కలర్ వేరియేషన్ కనిపిస్తే నో ప్రాబ్లం అనుకోండి, ఎందుకంటే ఇక్కడ లైటింగ్కి బయట లైట్కి 1-2% వేరియేషన్ కంపల్సరీ వస్తుంది. అందుకనే నేను ముందుగానే చెప్తున్నాను. బట్ మ్యాక్సిమం అలానే పడతాయండి. బట్ ఎక్కడైనా మీ ఫోన్కి మా ఫోన్కి వేరియేషన్ వస్తుందేమో అని నేను ముందుగానే చెప్తున్నాను. ఇది కూడా డబుల్ బోర్డర్ బాందిని ప్రింట్లో అయితే వస్తుందండి. అండ్ this one మంచి మెజంతా పింక్ కలర్కి సో ఈ విధంగా వస్తుందండి. ఎంత బాగుందో అసలు. ఓన్లీ ₹350, 350 మాత్రమే. And this is one more blue colour combination. So blue colour కాంబినేషన్లో సీక్వెన్స్ అండి. సీక్వెన్స్ వచ్చి ఈ విధంగా మనకు వస్తుందన్నమాట. ₹350 మినిమం 3 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంటుంది. అండ్ ఇది కూడా మనకి మంచి బ్లూ కలర్ శారీ అయితే వస్తుంది. డోలా సిల్క్ శారీస్ అండి, చాలా బాగుంటాయి శారీస్ వచ్చేసి, అస్సలు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. And this is one more అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లూ కాంబినేషన్లోనే బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. This one border వచ్చేసి ఈ విధంగా వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకి గ్యాప్ బార్డర్ స్టైల్ వస్తుంది. మెరూన్ కలర్ బార్డర్కి ఈ విధంగా మనకి గ్రీన్ కలర్ అయితే వస్తుంది అనమాట. Maroon colour border with green colour sari, ఇలా గ్యాప్ బార్డర్ స్టైల్ అయితే వస్తుంది. సో కాస్ట్ అయితే the best price అండి. వన్స్ తీసుకుంటే మీరే కంపేర్ చేసుకోవచ్చు క్వాలిటీ అనేది. క్వాలిటీ వాస్ టూ గుడ్ అన్నమాట. సో ఇది వచ్చేసి మనకి మెరూన్ రెడ్ అండి. బ్రైట్ రెడ్ ఏం కాదు, మెరూన్ రెడ్. మీకు వీడియోలో కాస్త బ్రైట్ రెడ్ కనిపిస్తుంది. సో దానికి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. సో ఎల్లో పైన బూటీస్ అయితే వస్తుంది. మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్, ఇది కూడా సూపర్గా ఉందండి. అండ్ అన్నీ కూడా దేనికదే ఎక్సలెంట్గా ఉన్నాయి. సో మీకు నచ్చిన ప్రోడక్ట్ని బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా బిగ్ బార్డర్, బెన్నీ క్రేప్ బార్డర్. ఈ విధంగా మనకి పీకాక్ బార్డర్ అయితే వస్తుంది. Cost of this is only ₹350. Shipping cost అనేది అడిషనల్గా ఉంటుంది. మినిమం 3 తీసుకున్నారంటే మీకు ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. సో ఈ మంచి ఆఫర్ని అయితే అస్సలు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. మంచి డోలా సిల్క్ శారీస్ అయితే ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. So these are the collection for today అండి. ఎంత మంచి స్టాక్ని అయితే మీరు అస్సలు మిస్ చేసుకోరు అని అనుకుంటున్నాను. ఎంత బాగున్నాయో శారీస్ వచ్చేసి మనకి. ఓకేనా? సో ఇది లాస్ట్ కలర్ కాంబినేషన్ అండి. Brown with green colour combination. ఓకేనా? So beautiful beautiful colour combinations అన్నీ కూడా నేను తీసుకొచ్చాను. సో ఇందులో మీకు ఏం కావాలి అంటే అది బుక్ చేసుకోండి. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఓకే. సో ఇది వచ్చేసి పింక్ విత్ బ్లూ కాంబినేషన్ అండి. ఎంత బాగుందో.
సో నెక్స్ట్ వన్, ఇవన్నీ కూడా బార్డర్స్ కొంచెం అటు ఇటుగా మారుతున్నాయి చూడండి. సో ఇది వచ్చేసి బ్రిక్ కలర్ కాంబినేషన్కి బ్లూ కాంబినేషన్ అండి. ఓకేనా? సో ఇవన్నమాట కలెక్షన్. సో ఇందులో మీకు ఏం నచ్చినా వాట్సాప్ చేసేసేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం do subscribe for more videos అండి. Thank you, bye.